Hi hello welcome to one T V health tip. తులసి ఆకుల గురించి మీకు తెలుసా? అవేంటో, వాటిపైన కూడా ఎన్ని ఆరోగ్య అద్భుతాలు కూడా ఉన్నాయో మీకు తెలుసా? అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. చాలా మంది ఇళ్లలో తులసి మొక్క ఒక భాగంగా ఉంటుంది. తులసి మొక్కను హిందువులు చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. తులసి మొక్క పవిత్రమైనది మాత్రమే కాదు, ఔషధయుక్తమైనది కూడా. తులసి ఆకులను మనం ఎన్నో అనారోగ్య సమస్యలను తగ్గించడానికి ఉపయోగించవచ్చు. తులసి ఆకులను తింటే దగ్గు, జలుబు వంటివి తగ్గుతాయి. మన శరీరంలో వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. తులసి ఆకులలో ఫుల్ పోషకాలు కూడా ఉంటాయి. తులసి ఆకుల్లో vitamin A, vitamin C, vitamin K, calcium, iron, magnesium, potassium, phosphorus, zinc, manganese ఉంటాయి. అనేక ఖనిజాల అద్భుతమైన మూలకంగా తులసి ఉంటుంది. తులసిలో ursolic acid, linalool, carvacrol, rosmarinic acid, lutein, estragole వంటి మన శరీరానికి ఉపయోగపడే ఎన్నో క్రియాశీలక పదార్థాలు ఉంటాయి. తులసితో ఒత్తిడి మాయం. తులసిలో ఉండే అనేక పోషకాలు మన శరీరానికి ఆరోగ్యాన్ని ఇస్తాయి. ప్రతిరోజు తులసి ఆకులను తినడం వల్ల మనం ఒత్తిడి నుండి బయటపడవచ్చు. స్ట్రెస్ ను తగ్గించడానికి తులసి ఒక సహజ సిద్ధమైన ప్రకృతి వరప్రసాదిని. ఒక కప్పు తులసి టీని తాగితే కూడా ఒత్తిడి పరారవుతుంది. తులసితో బరువుకు చెక్ పెట్టొచ్చు. తులసి ఆకులను తినడం వల్ల మన శరీరం పైన ఉన్న గాయాలు త్వరగా తగ్గిపోతాయి. తులసి ఆకులు నొప్పి నివారణగా ఉపయోగపడతాయి. తులసి ఆకులు మన జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తాయి. ప్రతిరోజు తులసి ఆకులను తింటే బరువు తగ్గుతుంది. మన శరీరంలో టాక్సిన్స్ ను బయటకు పంపించి బరువు తగ్గించడానికి తులసి దోహదం చేస్తుంది. తులసితో కిడ్నీ ఆరోగ్యం, డయాబెటీస్ కంట్రోల్ అవుతుంది. తులసి ఆకులు తినడం వల్ల కిడ్నీలో రాళ్లు కరుగుతాయి. శరీరంలోని యూరిక్ యాసిడ్ స్థాయిలను తగ్గించడంలో తులసి ఉపయోగపడుతుంది. టైప్ టూ డయాబెటీస్ తో బాధపడేవారు ప్రతిరోజు తులసి టీని తాగడం వల్ల డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుంది. ప్రతిరోజు తులసి ఆకులను తినడం వల్ల దంతాలు మరియు నోటి ఆరోగ్యం బాగుపడుతుంది. తులసిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మరియు మినరల్స్, విటమిన్స్ చర్మానికి ఎంతో మేలు చేస్తాయి. తులసితో ఇమ్యూనిటీ. తులసి ఆకులు మన జుట్టు రాలడాన్ని కూడా నివారిస్తాయి, దురదలను తగ్గిస్తాయి. తులసిలో ఉండే జింక్, విటమిన్ సి మన శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచి ఇన్ఫెక్షన్లతో పోరాడడానికి కావలసిన శక్తిని ఇస్తుంది. కాబట్టి తులసి ఆకులను క్రమం తప్పకుండా మనం టీ రూపంలో కానీ పచ్చి ఆకులను తినడం ద్వారా కానీ తీసుకుంటే ఆరోగ్యంలో అద్భుతాలు జరుగుతాయి. ఇదండి ఇవాల్టి హెల్త్ టిప్. మరో హెల్త్ టిప్ తో మళ్ళీ కలుద్దాం. Until then, bye.